చేగుంట మండల కేంద్రంలో ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి దామోదర నరసింహ. మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలో ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ నరసింహ. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రి దామోదర్ నరసింహ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారంటీ హామీలను తప్పకుండా అమలు చేస్తుందని ధీమా వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలో ప్రజలకు స్వేచ్ఛ లేదని ఆవేదన చెందారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వమని, ప్రజల వద్దకు వచ్చి సమస్యలను పరిష్కరిస్తుందని సూచించారు.
ఎక్కడ పోయినా తీర్థయాత్రలో మనం ఎక్కడ పోయినా ఉచితంగా మన ప్రయాణము. 2 అంశాలు, ఇంకా 4 అంశాలని గతంలో ఏ రకంగా అయితే పేదవాళ్లకు ఇళ్ల జాగాలు లేకపోతే, ఇళ్ల స్థలాలు లేకపోతే ఇండ్ల స్థలాలు ఇచ్చి దానికి తోడు ఇందిరమ్మ పేరు మీద ఆనాడు ఇల్లు కట్టించిందా ప్రతి గ్రామంలో? మీ గ్రామంకి వచ్చేప్పుడు గతంలో ఇల్లు వచ్చినాయా? వచ్చినాయా రాలేదా? ఇల్లు వచ్చినాయి, అప్పుడే వచ్చినాయి. మళ్ళీ ఇప్పుడు అదే ఇందిరమ్మ పేరు మీద మళ్ళీ మీకు ఇల్లు మంజూరు చేయాలి. 500 రూపాయలకే గ్యాస్ సిలిండరు, గృహలక్ష్మి గతంలో ఎట్లయితే మన ఇంటికి ఉచితంగా కరెంట్ ఉండనో మనం కరెంటు వాడుకుంటుంటే పెన్షన్లు, చేయూత పెన్షన్లు, రైతు భరోసా, ఇవన్నీ కార్యక్రమాలు రాబోయే కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా అమలు చేయాలనే సదుద్దేశంతో మొట్టమొదటి స్టెప్ ఏంది అంటే ప్రజల దగ్గరికి ప్రభుత్వాన్ని తీసుకుపోవాలి, ప్రజలకు దరఖాస్తులు ఇవ్వాలి. మళ్ళీ ఇప్పుడు మార్పు, తెలంగాణ ప్రజలే మార్పు కోరిండ్రు. లీడర్లు యంత్రాంగం అంతా ఒక దిక్కున్న ప్రజలు ఒక దిక్కు అయ్యారు, మళ్ళీ మార్పు తీసుకొచ్చారు కనుక ఇప్పుడు యంత్రాంగం పరిశానం ఉంది, లీడర్ ఓడిపోయిన లీడరు పరిశానం, ప్రజలు ఎట్లా చేసారు ఇది అని చెప్పేసి. అంటే ప్రజాస్వామ్యంలో ప్రజలే న్యాయ నిర్ణేతలు. ఎంత పెద్ద నాయకుడు కానీ, ఎంత పెద్ద నియంత కానీ, ఎంత దుర్మార్గం కానీ చివరకు దానికి చరమగీతం పాడేది ఎవరు అంటే ప్రజలే. ప్రజాస్వామ్యంలో ప్రజలని మనం ఆదరించాలి, గౌరవించాలి, వాళ్ళ నిర్ణయాన్ని కూడా మనము గౌరవించాలి. కనుక మళ్ళీ రాబోయే 5 ఏళ్లలో మీకు ఖచ్చితంగా గతంలో ఏ రకంగా అయితే లేదు మీకు సంక్షేమాన్ని, అభివృద్ధిని అందించిందో కాంగ్రెస్ ప్రభుత్వము ఆనాడు 2004 2014 రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏ రకంగా అందించిందో మీకు ఇది ఆరోగ్యశ్రీయే కానీ, ఫీజు రీఎంబర్స్మెంటే కానీ, ఇళ్ల జాగాలే కానీ, ఇళ్ల స్థలాలే కానీ, ఆ 2007-8లో ఆనాడు ప్రధానమంత్రి మెదక్కొచ్చిండు మన్మోహన్ సింగ్, గుర్తుందా?
గుర్తుందా మన్మోహన్ సింగ్ వచ్చింది? ఆనాడు మన్మోహన్ సింగ్ వచ్చి పేదోళ్లకు ప్రతి ఊరు శివారులో ఎకరము, అర్ధ ఎకరము, 2 ఎకరాల భూ పంపకం జరిగింది ఆనాడు. ఆ భూములకు రక్షణ లేకుండా పోయింది ఈనాడు. ఇది చరిత్ర. కనుక మీ అందరితో కోరేది ఒకటే, కాంగ్రెస్ పార్టీని దీవించండి, ఆశీర్వదించండి. మళ్ళీ తిరిగి మీకు ఇచ్చిన గ్యారంటీలన్నీ కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మీకు ఖచ్చితంగా మీకు సేవలు అందిస్తామనే విషయాన్ని తెలియజేస్తూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను. న్యాయం చేయాలి. అందుకోసం ప్రజాపాలన అంటే ప్రభుత్వం మీ ముందుకు రావాలి. మేమందరం మీ దగ్గరకు వచ్చినాము. కలెక్టరే కానీ, అడిషనల్ కలెక్టరే కానీ, పోలీస్ యంత్రాంగమే కానీ, మంత్రే కానీ అందరు కూడా మీ దగ్గరకు వచ్చిండ్రు. ఈరోజు మీకు దరఖాస్తులు ఇచ్చిర్రు. దరఖాస్తులో ఏ అంశాలు ఉన్నాయో, మీకు ఏ అంశం అయితే ఇష్టం ఉన్నదో, ఏ అంశం అయితే కష్టం ఉన్నదో, ఏదైతే అంశం మీకు కావాల్సిందో అవన్నీ నింపి మీ కౌంటర్లు సుమారు ఎన్ని కౌంటర్లు ఉన్నాయి ఇప్పుడు? 12 కౌంటర్లు. ప్రతి కౌంటర్కు 100 మందికి ఒక కౌంటర్, 12 కౌంటర్లు. ప్రత్యేకంగా మహిళకు ఒక మహిళలకు, వికలాంగులకు ఒక కౌంటరు. కనుక ఇవన్నీ దరఖాస్తులు ఒక చేగుంటనే కాదు, యావత్ మెదక్ జిల్లా, తెలంగాణలో ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో, ప్రతి మున్సిపల్లో కూడా మీ దరఖాస్తులు ఇచ్చి మీకు మళ్ళీ మీరు దరఖాస్తులు మేము స్వీకరించి, మా యంత్రాంగం స్వీకరించి మీకు రసీదులు ఇచ్చి రాబోయే కాలంలో ఈ 6 గ్యారంటీలు, ఏ గ్యారంటీలు అయితే సోనియా గాంధీ గారు ప్రకటించారో అందులో 2 గ్యారంటీలు, మొదటి 6 గ్యారంటీలను మొదటి క్యాబినెట్ సమావేశంలో తీర్మానించి ఆమోదించడం జరిగింది. అందులో 2 గ్యారంటీలు ఈరోజు ఆచరణలోకి వచ్చినాయి. మొట్టమొదటిది ఆరోగ్యశ్రీ. ఈ ఆరోగ్యశ్రీ ఎప్పుడు వచ్చింది ఎవరికైనా గుర్తుందా? అడవిలో చెప్పని అబ్బా, మీరు ఎందుకు చెప్తారు?
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.